మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డైన మీ అందరికీ పేరు పేరున వందనాలు. ఆయన హస్తం మీ అందరికీ సమృద్ధిగా తోడై ఉండునగాక. ఈ శుభవేళ దేవుని మాట ద్వారా మీరు ఆశీర్వదించబడుతూ ఈ మాటల ద్వారా మరింత ప్రభువునకు దగ్గరగా మారడాన్ని బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను. బైబిల్లో ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. మన జీవితంలో చాలాసార్లు ఆస్తిని కోల్పోతాం, కొన్నిసార్లు ఆరోగ్యాన్ని కోల్పోతాం, కొన్నిసార్లు వ్యాపారంలో లాభాన్ని కోల్పోతాం. ఇట్లా చెప్పుకుంటూ పెడితే చాలా వాటిని కోల్పోతూనే ఉంటాం. కానీ నీ జీవితంలో ఆరోగ్యం కోల్పోయినా, పంటను కోల్పోయినా, ఒకవేళ జీవితంలో నీ ఆర్థిక పరిస్థితి కోల్పోయినా మరలా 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 తిరిగి సంపాదించవచ్చు. కానీ నీ జీవితంలో కోల్పోకుండా ఉండవలసింది ఒకటి ఉంది. దాని పేరు ఏమిటంటే ధైర్యము. ధైర్యాన్ని కోల్పోతే ఇక జీవితం అంతా చీకటైపోతుంది. ధైర్యాన్ని కోల్పోతే అసహనం పెరిగిపోతుంది, అడుగులు జారిపోతాయి. నీవు ధైర్యాన్ని కోల్పోతే ముందున్నది నీ కంటికి కనబడదు, అంత అయోమయం గందరగోళంగా ఉంటుంది. అందుకని ఒక సేవకుడిగా చెప్పగలిగిన మాట, కుటుంబాన్ని నడిపేవాడైనా, దేశాన్ని ఏలేవాడైనా, సేవ చేస్తున్న సేవకుడైనా, జీవితంలో యుద్ధంలో మహాశూరుడిగా ఉన్న వ్యక్తి అయినా ధైర్యాన్ని కోల్పోకూడదు. నువ్వు ధైర్యాన్ని కాపాడుకున్న రోజున నీ భవిష్యత్తు దీవెనకరంగా ఉంటుంది. బైబిల్లో లూకా సువార్తమానం 21:28లో ఇలాగ రాయబడింది, మీరు ధైర్యం తెచ్చుకుని మీ తలలు పైకెత్తుకొనుడి, మీకు విడుదల సమీపించి ఉన్నది. అర్థమైందా ఈ మాట? కొన్నిసార్లు నువ్వు తలదించుకునే పరిస్థితి వస్తుంది. ధైర్యం కోల్పోయాక పిల్లల భవిష్యత్తును చూసి, కొన్నిసార్లు పిల్లలు చేసిన పనులు చూసి తలదించుకుంటావు. కొన్నిసార్లు నీ వాళ్ళ ముందు నువ్వు ఎంతో గర్వంగా, ఆనందంగా, సంతోషంగా వెళ్ళావు. కానీ వాళ్ళ ముందు తలదించుకుని కొన్ని సంఘటనలు జీవితంలో జరుగుతాయి, కలవరబడిపోతావుగా. కానీ బైబిల్ ఏముంటుందో తెలుసా? ధైర్యాన్ని విడిచిపెట్టబాకండి, తలెత్తుకోనండి. నీవు తలెత్తుకునే ధైర్యం నీలో ఉండాలి. ఓడిపోయినా నేను సాధించగలను, ఆగిపోయినా పరిగెత్తగలను, పోగొట్టుకున్నా సాధించగలను అంటూ ఒక ధైర్యాన్ని కూడగట్టుకుని ధైర్యం మీద నీ కాళ్ళు మోపి నువ్వు అడుగులు వేస్తే ఎంత ఎత్తుకైనా ఎదగగలుగుతూ ఉంటావు. ఇక్కడ ఏమన్నాడు తెలుసా? మీ తలలు పైకెత్తుకొనండి, ధైర్యం చాలట్లేదండి అంటున్నావే, యేసు నీకు ధైర్యాన్ని సమకూర్చేవాడు. ఆయన ఎవరో తెలుసా? ప్రాణనాథుడు, ప్రాణ స్నేహితుడు, అత్యధికమైన కృపానిధి కలిగిన వాడు. ఆయనపై ఆనుకుంటే ఆయన నీకు ధైర్యాన్ని ఇస్తాడు. మరలా నువ్వు పరిగెత్తగలవు, మరలా సాధ్యం కానివి సాధించి అద్భుతంగా నడవగలవు. కనుక తల పైకి ఎత్తుకునే పరిస్థితి కలిగేట్టుగా నువ్వు చిన్నతనంగాను సిగ్గుపడుతూ అవమానంగా తలదించుకోవడం అనేది మొదట మానుకోవాలి.
ఒకవేళ జరగకూడదు జరిగిందా, అయినా తలపైకెత్తి నా దేవుడున్నాడుగా, అయినా సమస్తం చేయగలిగిన అగ్నిగుండంలో నడిపిస్తాడు కదా, సింహపుల్లో తోడు ఉంటాడుగా, గాఢాంధకారంలో పక్కనే ఉంటాడుగా అని ధైర్యాన్ని కూడగట్టుకుని ఆయనపై ఆనుకుని అడుగులు వేయి, అద్భుతం నీ జీవితంలో జరుగుతుంది. అక్కడ ఒక మాట రాశాడు, తలపైకెత్తుకునే ధైర్యం నీకు కూడగట్టుకోగలిగితే నీకు విడుదల సమీపంగా ఉంది. అంటే ఎప్పుడైతే నువ్వు తలపైకెత్తుకుంటావో నీ సమస్యలు నీకు దూరం అవుతాయి, నీకు విడుదల మొదలవుతుంది, దేవుడు ఆ పని చేస్తాడు. కానీ విడుదల దగ్గరగా ఉన్నా తలదించుకున్నావు అనుకో, విడుదల నీకు దగ్గరగా ఉన్నా ఇక అవమానంతో ఇంకేం చేస్తాలే అంటూ సతికిల పడితే నీ విడుదల, నీ క్షేమం గుమ్మంలో ఉన్నా పొందలేవుగా. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు బహుతేటగా మాట్లాడుతున్న ఈ వేళ నా ప్రభువుని బట్టి బ్రతిమలాడుతూ మీతో చెబుతున్నా, జరగకూడని సంఘటనలన్నీ జరిగాయి. మా సంగతి మీకేం తెలుసండి అని అనొచ్చు, జరిగి ఉంటాయి. కానీ ధైర్యాన్ని ప్రభు ఇస్తాడు. విశ్వాసకర్త అయినా, ధైర్యానికి కర్త అయినా, కృప చూపడానికి కర్త అయినా ఆయన బట్టి ధైర్యం తెచ్చుకుని మరలా తలపైకెత్తి చూడు, విడుదల నీకు సమీపంగా ఉంటుంది, జయము నీకు సమీపంగా ఉంటుంది, కృప నీకు సమీపంగా ఉంటుంది, దేవుని హస్తం నీకు సమీపంగా ఉంటుంది. ధైర్యం నిన్ను తలెత్తేట్టుగా చేయాలి, తలెత్తుకునే ధైర్యం నీకు కలగాలి. అది జరిగిన మరుక్షణమే నువ్వు ఎక్కడ తలదించుకుని పతనం అయ్యావు అన్నింటిలో విజయాన్ని చూడబోతున్నావు. అందుకే ఆ వాగ్దానం చేసి దేవుడు మాట్లాడుతున్నాడు కదా, ఏమంటున్నాడు? ధైర్యం తెచ్చుకొని మీ తలపైకి ఎత్తుకోండి. ఆ పని ఒక్కటి నువ్వు చేసి సమస్యలను అధిగమించడానికి తలెత్తు. ధైర్యంగా నేను నిలవాలి అని ఒక నిబ్బరమైన అనుభవంతో ప్రభుతో నడిచి ఆయన ద్వారా కృప పొందు. తప్పక నీకు మేలే జరుగుతుంది, విడుదల కలుగుతుంది, మంచి భవిష్యత్తు కలుగుతుంది. ఆ కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయం. వారమైన ఈ ప్రేమ కొరకు ధన్యవాదాలు. కుటుంబాలను దీవించండి, బిడ్డలను ఆశీర్వదించండి. ధైర్యం కోల్పోయిన కుటుంబాలు చాలా ఉన్నాయి. వాళ్ళు కోర్టు సమస్యల్లో కానీ ఇంటి సమస్యల్లో కానీ ధైర్యం కోల్పోయినా కార్యం చేయండి. విడిపోయిన కుటుంబాలకు మరలా ధైర్యాన్ని సమకూర్చండి, అద్భుతం జరిగించండి. పిల్లలపై చేతులుంచండి, కుటుంబాన్ని దీవించండి. ఆరాధనలోనూ ప్రార్థనలోనూ సమాధానంలోనూ సంతోషంలోనూ దిట్టపరచండి. చేస్తున్న పనులు తోడుగా ఉండండి. పిల్లల భవిష్యత్తు, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయాలు దీవెనకరంగాను, అలాగే సంతానం లేని వారికి నోటి నిండా నవ్వు కలిగేట్టుగా బలమైన కార్యాలు జరిగించి రక్షణ భాగ్యంతో నడిపించుమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.